పరమశివుడు గబగబా ఒరే చూసొద్దాం అయితే పదం రా అన్నాడు ప్రమదగణాలని తీసుకున్నాడు పార్వతీదేవిని తీసుకున్నాడు వైకుంఠానికి వెళ్ళాడు వైకుంఠానికి వెళ్ళగానే గబగబా శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చారు రెండు రెండు బావగారు అన్నారు తీసుకెళ్లారు కూర్చోబెట్టారు శంకరుడికి పాదాభివందనం చేశాడు పూజ చేశాడు కూర్చోబెట్టాడు కూర్చోబెట్టి మీరు బాగున్నారా అంటే మీరు బాగున్నారా అని ముందు కుశల ప్రశ్నలు అడిగారు అన్ని అడిగిన తర్వాత చాలా సంతోషించారు శంకరుడు అన్నాడు శ్రీ మహావిష్ణువు తోటి వాళ్ళ మర్యాదలు అలా ఉంటాయి మధ్యలో కొడుకునే వాళ్ళు కొడుకుంటారు కదా భావించి కొందరు బ్రహ్మంబునీవని తల పోసి కొందరు ధర్మమనియు చర్చించి కొందరు సరసిడని శక్తి సహితుడనియు చింతి కొందరు చిరతరుండవ్యయుడావు దొడరి ఊహించుతు సయుడీవు తల తనొక్కంత వస్తు బేదంబు గలదే కంకణాదులు పసిడి యొక్కయు కాదే కడలు పెక్క వర్ధి యొక్కయు కాదే భేదమందును విను వికల్పింపవలదు అయ్యా కొంతమంది నువ్వే శక్తి స్వరూపం అంటారు కొంతమంది నువ్వు శివుడు అంటారు కొంతమంది విష్ణు అంటారు కొందరు పరబ్రహ్మం అంటారు కొందరు స్థితికారుడు అంటారు కొంతమంది నారాయణుడు అంటారు నేనంటున్నాను మహానారాయణ సముద్రంలో ఎన్ని బుడగలు పట్టినా ఒక సముద్రమే అయినట్టు ఎన్ని బుడగలు పుట్టినా అది సముద్రమే కదండి సముద్రం కన్నా భిన్నత్వం ఉందా బుడగలకి ఎన్ని ఆభరణాలుగా అది బంగారమే అయినట్టు ఎంత జగత్తుగా కనపడినా ఉన్నది విష్ణువే అని నేను అంటున్నానయ్యా అన్నారు అంటే శ్రీ మహావిష్ణువు నవ్వారు మీకు మీరు తప్ప ఎవరు చెప్పగలరండి ఎటువంటి సత్యం అన్నారు మహాజ్ఞాని శంకరుడు అంటే అన్న తర్వాత శంకరుడు అన్నాడు ఆమె యోనిలో విచిత్రం విన్నాను నువ్వు ఏమిటో కన్నా అందంగా మోహిని వేషం కట్టి సురాసురులకు పంచి కదా ఏది ఓసారి చూడాలని అలా కనపడదు అన్నారు భీమన్నారాయణుడు చాలా చిత్రమైన మాట అన్నారు ఆయన అన్నారు ఏముండో మనసులో ఏదైనా కోరుకుంటే తీర్చేసుకోవడం మంచిది చాలా మంచి మాట అడిగారు నన్ను అలా చూడాలనుకుంటున్నారు కదా తప్పకుండా లేండి కానీ ఉండండి ఒక్క నిమిషం చూపిస్తాను కంగారు పడకండి అలా వెంటనే వచ్చేస్తే బాగుంటుంది కదా ఏదో మాట్లాడుకుంటున్నారు అంత ధనం అయిపోయింది ఏంటి ఎటు విడిపోయాడు ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ ఎవరైనా పిలిచారా ఏమిటి అల్లర్లకి వెళ్ళిపోతుంటాడు కదా ఈయన గరుత్మంతుడికి రక్షించడానికి అని ఒకసారి అటు ఇటు చూద్దామని అలా చూస్తున్నారు చూస్తుంటే ఒక ఉద్యానం మీరు ఒక విషయం గమనించాలి పక్కన పార్వతీదేవి కూర్చుని ఉన్నాయి కూర్చుని ఉండగా పార్వతీదేవి చూస్తోంది ప్రమధగణాలు చూస్తున్నారు చూస్తుండగా శంకరుడు పెరట్లోకి చూశాడు ఉద్యానవనంలోకి ఒక అందమైనటువంటి పదహారేళ్ల పడుచు ఆ అమ్మాయి ఒక పూల బంతి పట్టుకుని ఇలా బుగ్గల మీద పెట్టుకుని ఇలా గుండెల మీద పెట్టుకుని ఆ బంతి పైకేసి పట్టుకుని తనకి తానే పందాలు ఒడ్డుకుని అలా ఎగరేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని పట్టుకుని కింద పడి మీద పడి దాన్ని ఇలా బంతులు మన వాళ్ళు ఇలా ఆడుతుంటారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని వంద వరకు లెక్కెట్టి బంతి ఆట ఆడుకుంటుంటే ఆ పిల్లని చూసి ఎంత బాగుందిరా ఈ పిల్ల అని మోహపడిపోయాడు పరమశ్వరుడు మీరు కథ వినండి తొందరపడి నిర్ణయాలు తీసుకుని తీర్పులు చెప్పే అని గబగబా గబగబా పిల్ల దగ్గరికి వెళ్ళాడు ఆ పిల్ల దగ్గరికి వెళ్తే ఈ పిల్ల ఈయన వంక ఇలా చూసి ఏమి చూడనట్టుగా ఇలా బంతి కోసం ఆడుకుంటున్నట్టు వెళ్ళిపోతుంది ఓ పిల్ల ఓ పిల్ల అంటూ ఆవిడ వెంట ఈయన పడ్డాడు అలా పిల్ల వెంట పడ్డాడు వెళ్ళిపోతున్నాడు వాళ్ళు గంటివాడి వాలారు చూపులంబు నిగనాలి మరచే అక్కడ భార్య ఉందన్న సంగతి మరిచిపోయాడు సంగతి మర్చిపోయాడు కామారి అయినటువంటి శంకరుడు ఈ పిల్ల వెంట పడ్డాడు ఎంత బాగుందో ఈ అని చెప్పి పోతన గారు అన్నారు చూసావా శంకరుడు మన్మధుణ్ణి వాడు ఆడపిల్ల వెంట పరిగెడుతున్నాడు ఇవాళ కాము గెలవచ్చు కాలారి కావచ్చు మృత్యుజయము మెరయవచ్చు ఆడవారి చూపు టంపరగలు వంగవశము కాదు త్రిపుర వైరికైన నేను దానికి ఏం వ్యాఖ్యానం చెప్పక్కర్లేదు మీకు అర్థమైపోయి అందుకని తుషవా శంకరుడు అంతటి వాడు స్త్రీ చూపులకు వశుడైపోయాడు అయిపోయి వెంట పరిగెడుతున్నాడు అన్నారు ఇలా పరిగెడుతూ పరిగెడుతూ నెల మీద పడిన చోటెల్ల వెండి అయ్యే ధరణి వీర్యంబు పడదన్ను తాని మాయాజడత్తంబు తెలిసి హరుడు ఆ పిల్ల వెంట పరిగెత్తడంలో కొండలు దాటిపోయాడు కోనలు దాటిపోయాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు దొరికినట్టు దొరుకుతుంది దొరకట్లేదు ఆ పిల్ల వెంట పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తడంలో శంకరుడు యొక్క వీర్యము స్ఖలనమై భూమి మీద పడితే అది బంగారు వెండి రూపులు దాల్చింది ఉత్తర క్షణము ఆయన జ్ఞానమును పొందినవాడై వెనక్కి తిరిగి గంభీరంగా నడుస్తూ పార్వతీదేవి వచ్చేసాడు వీళ్ళకి చాలా జాగ్రత్తగా వినాలి పార్వతీదేవి ఒక్క మాట అనలేదు ఏమయ్యా బుద్ధులనలేదు ప్రమదగణాలు మేస్టర్ ఏమిటండి పనులు అనలేదు వాళ్ళందరూ వృషభ వాహనం ఎక్కి బయలుదేరడానికి సిద్ధపడుతుంటే శ్రీమన్నారాయణుడు వచ్చాడు వచ్చి ఏమిటో వెంట పడ్డాం అనలేదు ఏమన్నాడో అండి సిగ్గు విడిచిపెట్టాడు మోహిని రూపు విడిచిపెట్టాడు మోహినిగా ఉంటే సిగ్గు చాలా జాగ్రత్తగా గమనించాల మాటలు మీరు సిగ్గు మోహిని రూపు రెండు విడిచిపెట్టాడు విడిచిపెట్టి శంకరుడి దగ్గరికి వచ్చి నమస్కరించి శ్రీ మహావిష్ణువు అన్నారు నిఖిల దేవోత్తమ నీ ఒక్కరుడు తప్ప ఎవ్వడు నా మాయ గలవ నీర్చు మానినియైన నామాయ చేమును గ కద్రుతి మోహితుండవై తెలిసి తీవు కాల రూపంబున కాలంబు తోడ నాయందును నీ మాయ యదివసించు నీ మాయనన్ను జయింపనే రదు నిజమ కృతాత్మనకు నెల్లన అనుపలభ్య ఇప్పుడు నీ నిష్ట పెను నీ నిష్టเปపున నిరిగితనుచు సత్క రించన సఖ్యంబు సాలనే దక్షతనయగణం తన యగణంబులు తన్ను కొలువ భవుడు విచ్చేస తన నిజ భవనమునకును వెంటనే దక్షతనయ్యేటువంటి పార్వతీదేవి సహవాస్ ఆయన ఎప్ప గొప్పవాడో అని నమస్కారం చేసింది ప్రమదగణాలు ఇది శంకరుడు మాత్రమే చెయ్యగలడు అని నమస్కరించేటి శ్రీ మహావిష్ణువు వచ్చి మీరు తప్ప ఇలా ఎవరు ప్రవర్తించగలరు నా మాయ తెలుసున్నది మీరొక్కరికి మహానుభావాంతుకుని గెలవగలిగారు నిఖిల దేవోత్తమ మీకు నా నమస్కృతి అంటే సహభాష్ నేను వచ్చిన పని అయింది బయలుదేరుతున్నానని వృషభ వాహనం ఎక్కి వెళ్ళిపోయాడయ్యా అంతే ఈ కథ ఇప్పుడు మీరు క్షీరసాగర మథనం చెయ్యాలది అందుకని వెంటనే చెప్తారు ఇప్పుడు చెయ్యండి క్షీరసాగర మథనం వెంటనే హాలాహలం పుడుతుంది ముందు ఎందుకని మీరిలా మందర పర్వతం దింపి శంకరుడు వెంటబడ్డా అమ్మాయి వెంటే ఆ శంకరుడు వెంటబడ్డాడు పెద్ద మేము గొప్ప ఏంటంటారు ఆలాహలం పుట్టేసి వెంటనే ఎంతమంది చేస్తారో క్షీరసాగర మథనం అని దీని మీద తొందరపడిపోయి చాలా పెద్దల ఉన్న వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులలో తప్పుడు మాటలు మాట్లాడగా నేను విన్నాను ఆ అండి మోహిని రూపంలో ఉండగా వెంటపడ్డాడు పడ్డాడు శంకరుడు కామారే నీకేం తెలుసు అని అంత తీర్పిచ్చావు నువ్వు ఎప్పుడన్నా చదివా పోతన గారి భాగవతం పద్యాలు పద్యాల్లో అలా ఎక్కడైనా ఉండే అలా అయితే పార్వతీదేవిని మొహమేట్సా నేను పక్కన ఉండగా ఆపరుగులు ఏమిటా అడగద్దు నీకు నమస్కారం అంటుందా శ్రీమన్నారాయణుడు వచ్చి మహాప్రభో నిఖిల దేవోత్తమ నువ్వు గెలిచావాయనా మాయా అంటాడా ఏమిటి ఆ పద్యాలు ఏమిటి నువ్వు చెప్పిన తీర్పు ఏమిటన అర్థం ఉంది అది ఇందులో ఒక మహత్తరమైన రహస్యం అది పట్టుకోవాలంటే మీరు మందర పర్వతాన్ని తింపి క్షీరసాగరంధనం చేయాలి ఇందులో రహస్యం ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడు ఎందు కామము ప్రకటమైనది అంతవరకు మీరు కాదని చెప్పడానికి వీరు లేదు లేకపోతే వీర్య స్ఖలనం ఎందుకయింది కాబట్టి కామము ఉన్నదా లేదా కామమును ఎవరు జ్యోతకము చేశారు ఈశ్వరుడి ఈశ్వరుడి యొక్క కామము సర్వకాలముల ఎందు దేవి తప్ప మరొకరు ఆయన్ని శివుడిగా కూర్చోపెట్టలేరు ఎప్పుడు అంతర్ముఖుడై ఉండడు అటువంటి వాణ్ణి బహిర్ముఖుణ్ణి చేసి తండితనం తీసుకురావాలంటే ఒక్క పార్వతీదేవికే దేవికే ఈ రహస్యాన్ని బయటపెట్టిన వారు ఎవరో తెలుసాండి శంకరాభావతపాదను సౌందర్యలహరిలో బయటపెట్టారు హరిష్టామారాధ్యప్రణత జన సౌభాగ్య జనని పురానారి భూత్వః పురరపిమపిఛో భమనయత్త స్మరోపిత్వా నత్వారతి నయనలిహే నవపుష మునినావ్యం అసలు జగన్నాథకం ఆడిన దానివి నువ్వు ఎందుకని ఒక మహత్తరమైనటువంటి మంగళ కార్యము జరగాలి ఏమిటా మంగళ కార్యము అంటే నేను ఒక కత్తి పట్టుకుని ఒక ఆయన కాలు కోసాను అనుకోండి నన్ను తీసుకెళ్లి ఎందుకు వచ్చిన మాటలు అధా ఇచ్చం పని చేశాడు అంటారు కదా నేను పోయికూడదు అలా ఎవరిని అది పరమ దోషం ఒక డాక్టర్ గారు ఒక మనిషిని పడుకోపెట్టి మత్తు ఇచ్చేసి నేను ఇంకా కాలు కోసేసేటప్పుడు తెలిసేట్టు ఆయన అయితే తెలియకుండా కోసేశాడు వెంటనే ఆహా రోగి యొక్క బంధువులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులకి ఈ డాక్టర్ గారికి సకిళ్ళు వేసి తీసుకెళ్ళిపోతారా తీసుకెళ్తా ఆయన గుండె పోసేస్తాడు ఎవరు కంప్లైంట్ ఇవ్వరు ఎందుకు ఇవ్వరు ఆయన కాలు పోసేయడంలో దుష్టాంగములు ఖండించి శిష్టాంగములు రక్షిస్తాడు ఆయన కొయ్యడం వేరు నువ్వు కొయ్యడం వేరు ఆయన కామమునకు వశుడైపోయితే ఏమవ్వాలో తెలుసండి తర్వాత కూడా మోహిని తనకి చిక్కి తాను అనుభవించే వరకు కొండ కోణల ఎందు ఏకాంత ప్రదేశము వరకు వెళ్ళాడు కాబట్టి పైశాచికముగా పట్టుకోవాలి అలా పట్టలేదు ఆయన కామునకు వశుడు కాడు అని ఆక్షణమునందు కామమునందు పరిపూర్తిని పొందాడు అలా ఎవరు పరిపూర్తి పొందేటట్టు చెయ్యగలరు ఆయన ధర్మపత్ని చెయ్యగలరు ఇప్పుడు ఆయన ధర్మపత్ని ఇక్కడ కూర్చుని వీక్షించినట్లున్నది కానీ ఈవిడ తేజస్సు ఎవరిలో ప్రవేశించింది ఈ బీజాక్షరోపాసన చేత నారాయణి నారాయణుడైనాడు పురుష రూపముతో పురుష రూపముతో పురుషుడైన శివుని యొక్క వీర్యములను స్ఖలనము చేయించాలి స్త్రీగా చేయిస్తే ధర్మపత్ని దోషం లేదు పురుషుడిగా ఎందుకు చేయించాలి ఒక మూఢులు అలొకట్టుంది ప్రపంచంలో అలాంటి బిడ్డ పుట్టడవు అని అనుకుందని అనుకుని శివకేశవులకు బిడ్డలు పుడితే ఆయన చేతిలోనే చస్తాను అని వరవడిగింది కాబట్టి ఇప్పుడు లోక కళ్యాణం జరగాలి మహిషి మరణానికి శివకేశవులకి అయ్యప్ప స్వామి పుట్టాలి పుడితే మహిషి మరణిస్తుంది కాబట్టి ఇప్పుడు ఏమవ్వాలి కామ ప్రచోదనమైనట్టు కనపడి అయ్యప్ప స్వామి జన్మించినారు అందుకని గంటలు మోగించారు ఇది మంగళమా మంగళమా ఒక్కసారి స్వామిని ధ్యానం చేసి నమస్కరించండి జన్మించారు కదా అయ్యప్ప స్వామి గుళ్ళు అయ్యప్ప స్వామి జననం కాబట్టి ఇప్పుడు ఏమైనది లోకములన్నింటికి మంగళము జరిగినది మహిషి మరణం పొందడానికి కావలసినటువంటి అయ్యప్ప శాస్త్ర జన్మించినారు హేషాది పాదాది పర్యంత శ్లోకములు అని శంకర భగవత్పాదలు పరమశివుడి మీద చేశారు అందులో పరమశివుడికి ముగ్గురు కుమారులు అని నిర్ణయించారు ఒకరు వినాయకుడు ఒకరు సుబ్రహ్మణ్యుడు ఒకరు అయ్యప్ప ముగ్గురు కొడుకులు తల్లి ఎవరు శ్రీమన్నారాయణ అలా ఎలా కుదురుతుంది అక్కడే కూర్చుని ఆవిడ తన తేజస్సు నారాయణుణ్ణి నారాయణిగా మార్చి ఈం బీజాక్షరోపాసన చేత పరిపూర్ణమైనటువంటి తృప్తిని ఈశ్వరుడు ఎందు కల్పించినది ఇది జగత్ కళ్యాణం కోసం ఆయనకి కూడా తెలుసు అందుకని జగత్ కళ్యాణ కారకము కావడానికి కావలసినంత ఫలితము జరిగే వరకు మాత్రమే వెంట పడతాడు తప్ప ఆ తర్వాత ఈ మోహిని రూపమే బాగుంది పార్వతీదేవికి నోటీస్ ఇస్తాను డైవర్స్ నోటీస్ అనడం ఇది శంకరుడి యొక్క స్థితి ఇది నీకు తెలుసా ఇది నీకు తెలిస్తే అయ్యప్ప స్వామి జననం ఉంది మహిషిని సంహరించి మనని కాపాడి ఇలా పట్టుకు కూర్చుని యోగ పట్టం కట్టుకుని ఇలా కూర్చుంటారు ఇలా కాళ్ళు పొరపాట్న కిందకొస్తాయేమో అని యోగ సిద్ధి పోకుండా ఉండడానికి పట్టం కట్టుకునిలాగా ఇలాగే కూర్చుని ఇలా పట్టుకుని ఉంటాయి ఇలా పట్టుకుని ఉంటాయో తెలిసా అండి మహిషి అంటే అజ్ఞానం ఎవరు శివకేశవుల యొక్క ఏకత్వమును తెలుసుకోగలుగుతున్నారో ఈ లీలలో ఉన్న అంతరార్థమును క్షీర సాగర చేసి పట్టుకోగలుగుతున్నారో వాళ్ళకొక రహస్యం తెలుస్తోంది ఆ కామము కామము కాదు డాక్టర్ గారు ఆపరేషన్ చేసినట్టు శరీరాన్ని బతికించి కాలు ఒకటే తీసినట్టు లోకమునంతటిని రక్షించడానికి కామమును తన ఎందు అంగీకరించినాడు ఈ కామము లోకరక్షణము కొరక ఈ కామము కామమై ఒక స్త్రీ వెంట పడడానిక ఈ లోకరక్షణము కోసమనే బయలుదేరి వైకుంఠానికి వచ్చాడు పక్కన భార్య ప్రమధగణాలు చూస్తుండగా పరిగెత్తాడు కారణం లోక కళ్యాణమును సాధించడానికి ఇది ఆతృత ఈ ఆతృతతో ఆనాడు ఈశ్వరుడు వేసిన ప్రతి అడుగులో ఉన్నది ఇది నీకు గ్రహించలేనప్పుడు నువ్వు హాలాహలమునందు కాలిపోతున్నావు నీ మనస్సు తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోలేదు పట్టుకోవలసిన దాన్ని పట్టుకోలేదు అందుకే ఒక వార్నింగ్ వేస్తారు మన సంప్రదాయంలో మహాత్ముల జననములను నీ వెంచకు నీకు చేతకు ఘతాచి ఒక అప్సరస చూసి మోహించాడు వేదవ్యాసుడు వేదవ్యాసుడు అంటే ఎటువంటి బ్రహ్మిష్ఠండి వేదవ్యాసుడు ఏమిటి ఒక అప్సరస ఘతాచిని చూసి మోహించడం ఏంటి మోహించి ఆశ్చర్యం తనవీర్యమును ఒక చిలుక ఎందు బ్రహ్మ మహాబ్రహ్మి మూర్తి జన్మించారు నిజంగా శంకరుడే కనుక పరిగెత్తినది యథార్థమైతే నిజంగా నారాయణుడు కనుక కేవలము తన అంగాంగ ప్రదర్శనం చేసేటటువంటి తుచ్చమైనటువంటి సౌందర్యాన్ని ప్రకటనము చేసినట్టయితే వారిద్దరి తేజస్సుల వలన పుట్టిన భూతము కోట్ల మహిషుల కన్నా ప్రమాదకరమై లోకాన్ని నాశనం చేయాలి వాళ్ళిద్దరి ఎందు ఎంత పవిత్ర భావనయున్నదో మనని రక్షించడానికి తల్లిదండ్రులై నిలబడ్డారు అలా నిలబడితే పుట్టిన వారు అయ్యప్ప స్వామి ఇది తెలియడం లోకరక్షకుడిగా అంగీకరించి మీరు భక్తితో ఇలా నమస్కరిస్తే అందుకే ఇందరు బిడ్డల్ని తన కాళ్ళ దగ్గర పెట్టుకుని భాగవతం వినిపించి అలా కూర్చుని ఇలా ముద్రపట్టి జ్ఞానబోధ చేయించి తనే ఊరు మధ్యలోకి వచ్చి కూర్చుని ఆ నా పిల్లలందరూ వింటున్నారని పొంగిపోతూ మనందరం ఎంత మర్యాదో చూడండి ఆయనకి ఎప్పుడైనా నేను అలివి మీరిపోయి ప్రసాదాలు ఇస్తూ ఉండగా అయితే ఉపన్యాసం అవుతుండగా తొమ్మిది దాటుతుంది ఒక్కొక్కసారి తొమ్మిది దాటితే తొమ్మిది అయిపోయింది పడుకుంటాను నోరుమై అన్నారు అనుకోండి నేను ఆపేయాలి అని ఆయన అలా అనరు తొమ్మిది అయిపోయినా సరే ఆ పిల్లలు మంచి విషయాలు నేర్చుకుంటున్నారు వాళ్ళు ఎంత ఓర్పో చూడండి కూర్చుని వింటున్నారు నేను ఇప్పుడు ఏం పడుకోకర్లేదు పర్వాలేదు అని కూర్చుంటారు అలాగే ఎప్పుడు పొద్దు నుంచి ఇలాగే కూర్చుని అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడికి దిగిన తర్వాత ఆ అయ్యప్ప స్వామి కన్నా నేను గొప్పవాడిని అయిపోయినట్టు అందరూ నాకు దండాలు ఇట్టాక మంచి అహంకారంతో అవన్నీ పుచ్చుకుని అప్పుడు నేను పైకెక్కుతాను పైకెక్కి అప్పుడు వెళ్ళి నిలబడ్డాక అప్పుడు హరివరాసనం అని అప్పుడు ఏకాంత సేవ పుచ్చుకుంటారు ఏమి ఆత్మీయతన తండ్రిది ఏమి వాత్సల్యం ఏమి జ్ఞానబోధ ఇలా జ్ఞానముద్ర పట్టడంలో అయితే ఇటువంటి మహాపురుషోదయం ఎందుకైంది మహిషి సంహారం ఎందుకయిందండి దాని బట్టి అయినా తెలుసుకోవాలి చేతకాని తీర్పులు చెప్పడం మాని అవతార ప్రయోజనాలు తెలుసుకోవాలి క్షీరసాగర మథనం చేయగలగాలి పెద్దల ద్వారా విషయాన్ని పట్టుకోగలగాలి అది చేత కాకుండా ధూర్తనంతో తనకే తెలుసు తప్పుడు పని తాను చేస్తూ శంకరుణ్ణి ఆదర్శం నాకు నారాయణుడి ఆదర్శం అనకూడదు వాళ్ళిద్దరు పురుషులు స్త్రీ రూపము పురుష స్త్రీ రూపములతో సంగమించి లోక కళ్యాణం చేశారు నువ్వు చేయి నేను చూస్తాను ఎందుకు వచ్చిన చేతకాని మాటలు కాబట్టి ఇక్కడ క్షీరసాగర మధనము చెయ్యగలిగితే నీకు అమృతమైనటువంటి అయ్యప్ప స్వామి అమృత ఫలంగా దొరికేస్తున్నారు మీకు ఇవాళ నువ్వు అయ్యప్ప స్వామి దర్శనం చేయకుండా వెళ్ళిపోతే క్షీరసాగర మథనంలో అమృతం అక్కర్లేదని వెళ్ళిపోయినట్టే కాబట్టి ఇవాళ సభైపోయాక మన అందరం ఏం చేయాలి తప్పకుండా ఇంతమందిని అయ్యప్ప స్వామి దర్శనం చెయ్యాలి ఎవరు చేశారో వాళ్ళు అమృతం తాగారు ఎవరు చేయలేరో నేను పూర్తి చేయను